ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు ఈరోజు మనకు ఇచ్చే సందేశం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా ఈరోజు ఎస్టర్డే అయితే షిరిడీలో దత్త జయంతి వేడుకలు బాగా జరుపుకున్నారండి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఇటు సైడ్ మాత్రం మనం ఈరోజు దత్త జయంతి అనేది కొన్ని కొన్ని ఆలయాల్లో జరగడం జరుగుతుంది, సాయినాథుని మందిరాల్లో. అయితే ఈ విషయంగా మీతో చిన్న విషయాన్ని పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు మనం కనుక సాయి సచ్చరిత్ర పారాయణ చేసుకుంటే కనుక ఆ సాయి సచ్చరిత్ర పారాయణ అనేది ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడ ద్వారకామాయి మరియు saibaba వారు కూడా నిశ్చయంగా ప్రకటమవుతారు. అక్కడ గోదావరి తీరము, అక్కడే సమీపంలో షిరిడీ క్షేత్రము, అక్కడే దునితో సాయి సహా ఉండి స్మరించినంత మాత్రమున కష్టాలను నివారిస్తూ ఉంటారు. సాయి సచ్చరిత్రము పారాయణం చేసే చోట సాయినాథుడు ఎల్లప్పుడూ నివసిస్తూ ఉంటారు. సాయినాథుడుని స్మరించినంత మాత్రమున కష్టాలను నివారిస్తూ ఉంటారు. భక్తిపూర్వకముగా గనక సచ్చరిత్ర పారాయణ వర్ణనను చేస్తూ ఉంటే గనక సాయినాథుడు ప్రసన్నులయ్యి ఆనందగనులైన సాయిని స్మరిస్తే చాలు, అనుదినం వారి నామాన్ని జపిస్తే చాలు, కఠినమైన ధ్యాన ధారణాది ఇతర జపతప సాధనాలు ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్. మన సాయినాథుని చరణాల యందు భక్తితో దృఢ విశ్వాసంతో గనక సాయినాథుని విభూదిని నిత్యం నియమంగా ధరించి మనందరం కూడా సేవించిన వారి మనసులోని కోరికలు కూడా తప్పకుండా మన సాయినాథుడు ఆలకించి మనకు చక్కని భవిష్యత్తును, మంచి అవకాశాలను, మన కోరికలను తీరుస్తారు. తప్పకుండా మనం ఈరోజు ఒక్క అధ్యాయమైన సాయినాథుని చరిత్రను పాటిద్దాం. ఇది మీతో పంచుకోవాలి అనుకున్నాను. మరి మన సాయినాథుడు ఈరోజు మన కోసంగా ఏమి సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా? మరి బిడ్డా, నువ్వు బయటికి చెప్పుకోలేని ఒక సమస్యతో నువ్వు సతమతమవుతూ ఉన్నావు తల్లి. ఆ బాధ అనేది నాకు తెలుసు. నువ్వు పడే బాధని నేను చూడలేకపోతూ ఉన్నానమ్మా. నువ్వు నాకు ఒక చిన్న పసిబిడ్డతో సమానం తల్లి. అందువల్ల నీ వేదనను, నీ బాధను చూడలేక ఈరోజు నీ సమస్య తీర్చగలిగే ఒక సులువైన మార్గాన్ని నేను చెబుతున్నాను బిడ్డ. అంటే ఆ సమస్య అనేది ఈరోజే తీర్చగలిగే ఒక సులువైన మార్గం అనేది చెబుతున్నాను విను అని చెప్పి సాయినాథుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా అలా అంటున్నారు, మనకు ఉన్న సమస్య ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుంటూ మనం గనక ముందుకు వెళ్ళడానికి మన సాయినాథుడు ఛానల్ని కనుక మీరు ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ రండి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు బాబావారి సందేశం సాధారణంగా ఫ్రెండ్స్ మనం అందరము కూడానండి చాలా మట్టుకు ఎప్పుడు కూడా బాబావారితో చెబుతూ ఉంటాము, ఏమి కష్టం వచ్చినా కూడా సాయినాథ అని చెబుతూ ఉంటాము. బాబాకి తెలియని విషయం అంటూ ఏమీ ఉండదు ఫ్రెండ్స్. కానీ మనలో ఒక సమస్య అనేది బయటకు చెప్పుకోలేని ఒక సమస్య అనేది ఎవరికైనా ఉంటుందండి. నేను దేవుడితో చెప్పవచ్చు, మన బాధలను చెప్పుకున్నా సరే ఆ సమస్య ఎవరితో అయితే చెప్పాలో అంటే మన ఇంట్లో వాళ్ళకి తెలియాలి. ముఖ్యంగా ఏదైనా ఒక సమస్య ఉన్నా బిజినెస్ పరంగా కానీ, లేదంటే బయట ఎలాంటి విషయాలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ ఏది ఉన్నా కూడా మనం మన అయిన వాళ్ళతో, మన ఫ్యామిలీ మెంబర్స్తో ఫస్ట్ తెలియజేసుకుంటూ ఉంటాం. ఆ విషయాన్ని కనుక బయటకు చెప్పుకోలేకపోతూ ఉంటాం, ఫ్రెండ్స్తో కూడా చెప్పుకోలేకపోతున్నాము అని కానీ, లేదంటే కనుక మనకి ఏదో ఎంతో ప్రేమతో ఉండే మన భార్యతో కానీ చెప్పుకోలేకపోతున్నాము. ఇంకా వచ్చేసి మన పిల్లలకు కానీ, అమ్మా నాన్నకు కానీ ఎవరికి ఒక్కొక్కసారి చెప్పుకోలేమండి. చాలామంది కూడా తమలో తాము బాధపడిపోతూ ఎంతమంది ఉన్నారు చూడండి. నిజంగా 99% ఇలాగే సిచ్యుయేషన్లోనే ఉంటున్నారు ఫ్రెండ్స్. కానీ సాయినాథం దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటాం. బాబాతో కూడా కొన్ని కొన్ని క్షణాల్లో ఏం చెప్తూ ఉంటామంటే, ఈ సమస్య అనేది తన మీద తప్పు వైపు ఉందేమో, ఒకవేళ నేను ఏదైనా తప్పు చేస్తున్నానేమో, నా మీద ఏమైనా తప్పు తెలియకుండా నేను చేస్తున్నానేమో, బాబా నన్ను క్షమించు తండ్రి, నేను ఇలాంటి తప్పు చెయ్యాలని చెయ్యట్లేదు, తెలుసో తెలియకో చేస్తున్నాను అని అంటూ ఉంటాము. కానీ ఆ సమస్య ఏంటి, ఎందుకు ఇలా వచ్చింది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, బయటకు ఎందుకు చెప్పుకోలేకపోతున్నామనే ఒక సమస్యతో బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. అవన్నీ కూడా బాబావారికి తెలుసండి. మనం చాలామంది కూడా అంటే కావాలని చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ కొన్ని తప్పుల్ని తప్పు అని తెలుస్తుంది అయినా సరే చేస్తూ ఉంటారు. తర్వాత సరి చేసుకోవచ్చులే అని కొంతమంది తెలియకుండానే తెలిసి కూడా ఆ సమస్యలు ఇరుక్కుపోతూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అలాంటి సమస్య అనేది మనం కొంత అవమానంగా భావిస్తూ ఉంటాము, కొంత పైకి చెప్పుకుని ఫీల్ అవుతూ ఉంటాము. బయటకు చెబితే ఎక్కడ మనల్ని చులకన చేస్తారో, అసహ్యంగా ఉంటుందేమో అని బయటకు చెప్పుకోలేని కొన్ని కొన్ని సమస్యలు, ఎన్నో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయండి. అందరూ అన్నీ కూడా విషయాలు బయటకు చెప్పుకోలేరు కదా. అందువల్ల అలాంటి సమస్యలతో బాధపడుతున్న ఒక భక్తురాలికి బాబా చూపించిన ఈజీ అయిన సులువైన మార్గం ఏంటి అనేది ఈరోజు కథలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కథలో అండి సాధారణమైన ఒక బ్యాంకులో పనిచేసుకునే ఒక మహిళ అండి. తనకి అడుగడుగునా కూడా సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ బ్యాంకులో పనిచేయడం అనేది సాధారణమైన విషయం కాదండి. రోజు కూడా బ్యాంకులో వచ్చేసి ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా టాలీ చేయడం కానీ, డబ్బులు ఏదైనా సరే టాలీ అవ్వకపోతే ఆ డబ్బు అనేది ఇతను పే చేయడము కానీ, ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఆడకైనా మగకైనా జరుగుతూ ఉంటాయండి. అఫీషియల్గా అతనికి అవన్నీ కూడా తనను ఫేస్ చేస్తూ ఉంటాడు. ఇంట్లో కొన్ని విషయాలు తనకి చెబుతారు కానీ అయినా కొన్ని విషయాలు చెప్పరు. ఇలాంటిది ఇంకేదైనా విషయం అన్నా కూడా ఫ్యామిలీ పరంగా అన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ అమ్మగారితో కానీ ఎవరైనా సరే బయటికి వెళ్ళాలన్నా, ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారు కానివ్వండి, లేదంటే కనుక వాళ్ళకి ఏదైనా కొనాలి, ఇంటికి ఏదైనా అవసరమైన వస్తువులు కొనాలి అని అన్నా కూడా ఇలాగ అన్ని రకాలుగా షేర్ చేసుకుంటూ అతను మామూలుగా హ్యాపీగా సరదాగా ఉండే అతను ఏదైతే విషయం ఇంట్లో చెప్పాలి, ఏది చెప్పకూడదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారండి. కొంతమంది ఏంటి అని అంటే చాలా జోవియల్గా ఉంటారు. అంటే చాలా ఫ్రీగా ఉంటూ ఉంటారు. అందరితోటి ఇంట్లో వాళ్ళకి అన్నీ కూడా చెప్తూ ఉంటారు. మన వైపే కదా, మన వైఫ్ అర్థం చేసుకుంటుంది, ఎందుకులే ఏమీ అనుకోదులే అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది దాచేవాళ్ళు చాలామంది ఉంటారు ఫ్రెండ్స్, చెప్పుకోరు. అంటే వాళ్ళు చెబితే వాళ్ళు ఏమైనా టెన్షన్ పడతారేమో, భయపడతారేమో అని చెప్పి కొన్ని కొన్ని విషయాలు జెంట్స్ ఇంట్లో కొంతమందికి చెప్పుకోరు. ఇలాగే ఇతను కూడా ఏం చేశారు అని అంటే అతనికి ఒక ప్రాబ్లం వచ్చింది. ఈ ప్రాబ్లంతో అతను సమస్యతో తను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరికీ చెప్పుకోలేక అది ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటారు. ఇతను ఏదైనా సరే చిన్న చిన్న విషయాలన్నా కూడా కొంచెం డల్గా ఉండగానే తన వైఫ్ వచ్చేసి అడుగుతుంది, ఏమండి ఎందుకు ఇలా ఉన్నారు, ఏంటి ఏమైంది అని అంటే భార్యతో మటుకు చెబుతూ ఉంటారు. తన బ్యాంకులో ఫలానా అమౌంట్ ఏదైతే ప్రాబ్లం వచ్చిందో నేను అమౌంట్ పే చేశాను, ఆ తర్వాత వాళ్ళు పే చేసేసారని చెప్పి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అని చెప్పి కూడా చిన్న చిన్న విషయాలన్నీ షేర్ చేస్తూ అతను చేస్తున్న అతను ఆ రోజు మటుకు చాలా డల్గా, చాలా మూడీగా, ఎవరితోనూ మాట్లాడకుండా ఏదో కోల్పోయినట్లుగా ఎన్నో రోజుల నుంచి, ఒక వారం 10 రోజుల నుంచి అతను అలాగే ఉంటున్నారు. సరిగ్గా భోజనం కూడా చేయటం లేదు, బయటకు చెప్పుకోలేకపోతూ ఉన్నారు. ఆ సమస్య ఎప్పుడు కూడా బాబా గుడికి వెళ్ళినప్పుడు చెబుతూ ఉంటారు, బాబా నేను ఫలానా సమస్యతో ఉన్నాను, ఈ సమస్య అనేది నేను బయటకు చెప్పుకోలేకపోతున్నాను, నాకు ఆ భారాన్ని మొయ్యలేకపోతున్నాను తండ్రి, నాకు ఈ బాధ నుంచి బయటపడేయండి అని చెప్పి. నిజంగా అతనికి వచ్చిన సమస్య ఏంటి అని అంటే అండి, అతను బ్యాంకులో వచ్చేసి అతనికి ఫలానా చెక్ అనేది ఒకళ్ళు 10 lakhs check అనేది వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగింది. అది వేరే అమౌంటు మూలంగా ఒకళ్ళకి వేయాల్సింది వేరే అమౌంట్లో వేరే వాళ్ళకి ట్రాన్సాక్షన్ జరిగిపోయిందనమాట. అది ఏదైతే ఏమైందిలే కానీ అని ఆ 10 lakhs అనేది తేడా వచ్చిందని 10 lakhs కూడా ఇతని మూలంగానే వచ్చేసి ఆ తప్పుడు ట్రాన్సాక్షన్ జరిగింది అని నింద అనేది అతని మీద పడుతుంది. ఇంకా 10 lakhs కూడా అతను కట్టాల్సిందే. ఎందువల్ల అంటే వేరే అమౌంట్లోకి వెళ్ళి అకౌంట్లోకి వెళ్ళేసరికి వాళ్ళు సరే ఇవ్వనే ఇవ్వను అని చెప్పేస్తారు ఫ్రెండ్స్. అంటే రిటర్న్ ఇవ్వము మేము, మీకు మీ అకౌంట్లో ఒక ట్రాన్సాక్షన్ చేసేశారు కదా అందుకని చెప్పి వాళ్ళ వెనకాల తిరిగి తిరిగి అయినా కూడా అతను ఈ విషయాన్ని వచ్చేసి ఇతని మీద నింద పడేసరికి 10 లక్షలు కట్టాలి, ఎలా కట్టాలి, ఎలా కట్టాలి, చిన్న అమౌంట్ కాదు ఇది, ఏం చేయాలి, తప్పు తనది కాదు, అయినా సరే కావాలని చేయలేదు, ఎవరికి మోసం చేయాలని చేయలేదు, ఏదో ఒక తెలియని జరిగిన ఒక అఫీషియల్ అయిన ఒక విషయం అండి ఇది. తనలో ఏమనుకుంటున్నాడు అని అంటే ఇంట్లో చెబితే కనుక నువ్వు ఇంతవరకు కూడా ఏమి పెద్దగా సంపాదించి పెట్టలేదు, ఏమీ చేర్చి పెట్టలేదు. ఇలాగ ఒకేసారి 10 లక్షల అమౌంట్ అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాము అని చెప్పేసి గొడవలు చేస్తారేమో అని చెప్పి అతను గిల్టీగా ఫీల్ అవుతూ అతని ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పకుండా ఎలాగా మెసేజ్ చేయాలి, మేనేజ్ చేయాలి నేను ఒక అని చెప్పి తన ప్రెషరు ఎంతో ప్రెషర్ పడతాను. నేను ఎలా చేయాలి, దీన్ని ఎలా డీల్ చేయాలి, ఎప్పుడు కడతాను, అవన్నీ మాకు తెలీదు, పొరపాటు మీదే, మీ వల్లే జరిగింది, మీరు మా వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి అడిగి తీసుకొస్తారా లేదా అంటే కనుక మీరు ఏమైనా మీరు కడతారా అని చెప్పి వాళ్ళు ఒక్క కాలు మీద నుంచి ఉంటారండి. ఇంకా ఈ ప్రాబ్లం అనేది ఇంకా ఎక్కువ అయిపోతూ ఉండేసరికి తనకు టెన్షన్ ఎక్కువ అవుతూ ఉంటుంది, ప్రెషర్ ఎక్కువ అవుతూ ఉంటుంది. 10 లక్షలు అనేది చిన్న అమౌంట్ కాదు ఫ్రెండ్స్, అతను తీసుకొచ్చి కట్టలేడు. అలాంటిది ఇంకా బాబా గుడికి వెళ్ళి ఏడుస్తూ ఇలా కూర్చున్న సమయంలో ఒకరోజు బాబా వారి కళ్ళలో కనిపించి, ఇట్లాగా మా అమ్మ ధైర్యంగా ఉండు ఉండు నాయనా, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు అని చెప్పి బాబా ఓదారుస్తూ ఉన్నా కూడా ఆ అమౌంట్ కట్టాలి కదా, ఎలా కట్టాలి, ఏం చేయాలి అనే ఆలోచన అతన్ని బాబా అతనికి కల్పిస్తారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. అలా ఆలోచన కల్పించడానికి ముందుగా అతను ఫలానా ఫలానా వాళ్ళ దగ్గర అంటే బ్యాంకు వాళ్ళకి తెలుసు, బయట ఫ్రెండ్ అని చెప్పేసి ఫ్రెండ్కి చెప్పుకుంటాడు, వాళ్ళకి చెప్తాడు, వీళ్ళకి చెప్తాడు, ఈ బ్యాంకులో ఎలాంటి ప్రాబ్లం ఉంది, ఆ 10 లక్షల నింద అనేది నా మీద పడింది, ఇప్పుడు నేను కట్టందే లేదంటే నా ఉద్యోగమే పోతుందని చెప్పేసి ఇంకా బయటకు వెళ్ళిపోదామా, పోనీ ఉద్యోగం నుండి మానేసినా అది ఒక పోలీస్ కేసు అయిపోతుంది, ఎటు నుంచి కూడా ఒక వెళ్ళబోతున్నాను వెళ్ళలేకపోతున్నాను అని చెప్పేసి ఫ్రెండ్తో చెప్పుకుంటాడు, వాళ్ళతో చెప్తాడు, అందరితో చెప్తూ ఉంటాడండి. కానీ అయిన వాళ్ళు అయినా కానీ అమ్మా నాన్న కానీ ఎవరైతే మనకు సహాయం చేస్తారో వాళ్ళతో చెప్పడం అనేది మర్చిపోతాడు, భయపడతాడనమాట. అతను మానేస్తాడు చెప్పడం అనేది. తన భార్యకి చెప్పినా సరే ఎలాగోలా నగలు తన దగ్గర ఉన్న నగలు ఇచ్చి సరిచేయడమో, లేదంటే తల్లిదండ్రులు అర్థం చేసుకుని నాయనా అయితే అయిందిలే నువ్వు ఇలా చెయ్యి అని చెప్పేసి ఆలోచించకుండా వచ్చేసి చెప్పడం మానేస్తాడండి. అది బయట వాళ్ళ మూలంగా వచ్చేసి, అమ్మ మీ హస్బెండ్ ఒక ప్రాబ్లం ఉంది కదా, 10 lakhs ఇప్పుడు కట్టబోతున్నారు బ్యాంకులో అని చెప్పేసి బయట ఒకసారి వీళ్ళని చూసి వాళ్ళ అమ్మ నాన్నని చూసి అడుగుతారనమాట. అడిగినప్పుడు అతనికి అనిపిస్తుంది, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మా అబ్బాయికి ఇలాంటి ప్రాబ్లం ఉందని మాకు తెలియదే, మాకు అవునా ఇంత అమౌంట్ కట్టాలా, ఏం జరిగింది ఏంటి, సరే అయితే నేను మా అబ్బాయితో మాట్లాడతానని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. సరే ఆ రోజు రాత్రి అవ్వంగానే వాళ్ళ అబ్బాయి వస్తాడు ఇంటికి. వచ్చిన తర్వాత, ఒరే ఆగరా, ఏంటి నువ్వు చేసే పరిస్థితి పద్ధతి ఏమిటి, మాకేం నచ్చట్లేదు, ఏమైనా దాస్తున్నావో మా దగ్గర అని అన్నప్పుడు, అమ్మ అదంతా ఏం లేదు అని చెప్పేసి చెప్తాడండి. లేదు నాన్న నువ్వు దాస్తున్నావు మా దగ్గర, మాకు తెలిసింది విషయం ఫలానా అని చెప్పి నీ మీద వచ్చేసి 10 లక్షల రూపాయలు కట్టాలి అని చెప్పి నీకు నిందలు వేస్తున్నారంట కదా, అంటే మా ఆఫీస్లో వచ్చేసి ఇలా అడుగుతున్నారంట కదా బ్యాంకులో అని చెప్పి అన్నప్పుడు అతనికి ఒక్కసారిగా షాక్ తిన్నట్లు అయిపోతుంది. ఎంత టెన్షన్ పడ్డాను, ఒక చిన్న ఈజీగా కంప్లీట్గా అవ్వాల్సిన ఒక విషయం అనేది వాళ్ళ అమ్మ నాన్న అడుగుతున్నారన్నమాట. నాన్న నువ్వు ఇన్ని రోజులు బాధపడాల్సిన అవసరం లేదు, ఇది నీ తప్పు కాదు, నీ మీద పడిన నింద అనేది నువ్వు తెలియక చేసిన ఒక విషయం అనేది 10 లక్షలు, ఈ 10 లక్షలు అనేది వాళ్ళు ఎలాగైతే తిరిగి తీసుకొచ్చి ఇవ్వాలి అనేది ఆ తర్వాత మనం ఆలోచించే వాళ్ళం. అంతేకాని నువ్వు ఇంట్లో వాళ్ళతో అయిన వాళ్ళతో నువ్వు చెప్పకుండా బయట వాళ్ళతో వెళ్ళి చెప్పడం వల్ల ఎంత కేర్లెస్గా ఉన్నాడని ఎవరు అనుకోరండి. కావాలంటే అతను వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించేసుకుని మోసం చేస్తున్నాడు. నా బ్యాంకులో వాళ్ళు అయినా సరే బయట వాళ్ళైనా సరే అలా తప్పుగానే అర్థం చేసుకుంటారని ఎవ్వరూ కూడా మన అయిన వాళ్ళే మనల్ని అర్థం చేసుకుంటారన్న విషయాన్ని అతనికి తెలియక ఆ రోజు వాళ్ళ అమ్మా నాన్న దగ్గర చెప్పినప్పుడు నిజంగా ఏడుస్తూ వాళ్ళ కాళ్ళ మీద పడిపోయి, అమ్మ ఇన్ని రోజులు ఇంత ప్రేమగా ఉన్న మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, బయట వాళ్ళకి చెప్పానే కానీ మీకు చెప్పలేకపోయాను, నన్ను క్షమించండి అని చెప్పి వాళ్ళ కాళ్ళ మీద పడినప్పుడు అప్పుడు వాళ్ళ అమ్మగారిని తన వైఫ్కి తెలిసిన తర్వాత ఆవిడ నగలు కూడా తీసుకొచ్చి బ్యాంకులో పెట్టి అప్పుడప్పుడు కట్టేస్తారండి. ఇంకా కట్టేసిన తర్వాత నిజంగా అండి మన సమస్య అనేది చాలా ఈజీగా మనం కంప్లీట్గా చేసుకోవాల్సిన ఒక సమస్యను మనమే పెద్దగా ఏదేదో ఊహించేసుకుని భయపడిపోయి కొన్ని విషయాలు అది చాలా వరకు మన మనసులోనే పెట్టుకుని నలిగిపోయి కష్టపడి ఆందోళన పడుతూ ఉంటాం ఫ్రెండ్స్. అలాంటి అవసరం అనేది అవసరం లేదు. నీ సమస్య నీ ఇంట్లో వాళ్ళతో ఎవరితో కూడా నీ సహాయం చేయరు, నీ అయిన వాళ్ళు తప్ప నీకు నీ సమస్యను తీర్చుకో అని చెప్పి బాబా మనకు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్ ఈ కథ ద్వారా. ఇంకా ఆ తర్వాత ఎవరైతే డబ్బులు తప్పుడు ట్రాన్సాక్షన్ జరిగిందో వాళ్ళ మీద కేసు పెట్టి ఆ బ్యాంకు వాళ్ళండి ఇతను నిజాయితీగానే ఉన్నాడు. ఎందువల్ల అంటే అండి 10 లక్షలు కూడా కష్టం కట్టేయడం వల్ల తన తప్పు లేదని తేలిపోయింది కదా, అందువల్ల ఇతను బ్యాంకు పరంగా వెళ్ళి వాళ్ళ మీద కేసు పెట్టడం వల్ల వాళ్ళు డబ్బును తిరిగి ఇవ్వడం అనేది జరిగింది. కొన్ని రోజులు తిప్పించినా కూడా పోలీసులు వాళ్ళ దగ్గర నుంచి క్యాష్ మళ్ళా రిటర్న్ చేయగలిగారన్నమాట. నిజంగా అండి సమస్యకు మనం పెద్దగా ఆలోచించేసేసి మన మైండ్ పాడు చేసేసుకుంటూ ఉంటాం. ఒక్కసారి ఇలా అయిపోతుందేమో, వాళ్ళు ఇలా అనుకుంటారేమో, అలా అనుకుంటారేమో అని. కానీ మనం అనుకున్నంత కష్టంగా ఏమీ ఉండదు. బాబా మనల్ని అంత దూరం వదలరండి. ఇంకా ఇలాంటి సమస్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా వెంటనే వెళ్ళి మీ అయిన వాళ్లకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు భయపడతారనో ఒకవేళ టైంలో భయంగానే ఉంటుంది, టెన్షన్ పడతారు, అలా అయిపో ఇలా అయిపో ఉంటుందేమో అని చెప్పి దాచడం వల్ల థర్డ్ పర్సన్ వల్ల వాళ్ళు వాళ్ళకి చెప్పకుండా వేరే వాళ్ళకి కనుక చెప్తే కనుక ఇంకా ఇబ్బందుల్లో పడతారు ఫ్రెండ్స్. అదొక గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. అందువల్ల మనమే వెళ్ళిపోయి వాళ్ళతో చెప్పి ఎలాంటి గొడవ అయినా సరే, ఆరోగ్యానికి కానీ డబ్బుకు కానీ ఎలాంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మనలో మనం మాట్లాడుకుని తీర్చుకుంటేనే దానికి ఈజీ అయిన పరిహారం అనేది అంటే సమాధానం అనేది కల్పిస్తుంది ఫ్రెండ్స్ అని చెప్పి సాయినాథుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇది ఈ రోజు సాయినాథుని సందేశం. ఈ వీడియో అంతా మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.